ఓం శ్రీ మాత్రే నమః. మనలో చాలామంది దసరా నవరాత్రుల పూజ చేసుకుంటూ ఉంటాం కదా. దసరా నవరాత్రుల పూజ ప్రత్యేకించి 9 రోజులు చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు దసరాలో దాగి ఉన్న ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో తప్పకుండా చూడండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నచ్చినట్లయితే. పూర్వం మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం ఒక గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు తన ముందుకు ప్రత్యక్షమయ్యి, మహిషాసుర, నీకేం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు మహిషాసురుడు ఇలా కోరుకుంటాడు, నన్ను ఒక దైవశక్తి కానీ, దేవుడు కానీ, యక్షులు కానీ, రాక్షసులు కానీ నన్ను ఎవ్వరూ చంపకూడదు. నన్ను ఒక స్త్రీ మాత్రమే చంపాలి. నాకు అలాంటి వరం ఇవ్వు అని అడుగుతారు. దానికి బ్రహ్మదేవుడు సరే అంటాడు. మహిషాసురుడు తన మనసులో ఏమనుకున్నాడంటే, ఒక స్త్రీ తనతో పోరాడి తనని ఎప్పటికీ చంపలేదు అని, తనకి ఎప్పటికీ అపజయం అనేది కలగదు అని అనుకున్నాడు. అందువల్ల తను అహంకారంతో విర్రవీగిపోయి దేవతలను, మిగతా మనుషులను ఎంతగానో ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాడు. అలా ఇబ్బంది పెట్టగా పెట్టగా దేవతలందరూ అతనితో విసిగిపోయి చివరికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి వాళ్ళ ముగ్గురు శక్తితో ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తే దుర్గాదేవిగా ఆవిర్భవిస్తుంది. దుర్గాదేవి అవతారం జరిగిన తర్వాత చాలామంది దేవతలు అమ్మవారి దగ్గరికి వచ్చి తనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆయుధాన్ని బహుమతిగా ఇస్తారు. మొదటగా విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, తరువాత ఈశ్వరుడు తన త్రిశూలాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, కుబేరుడు తన గదని, అంతేకాకుండా విశ్వకర్మ కత్తి బల్లెమును, అంతేకాకుండా దేవీ పురాణంలో తన తండ్రిగా చెప్పబడిన హిమవంతుడు తనకి సింహాన్ని బహుమతిగా ఇస్తాడు. సింహం అంటే అడవికి రాజు, అంటే ఎదురులేనిది, అంటే ఎంతో శక్తివంతమైనది. అలాంటి శక్తివంతమైన దాన్ని అమ్మవారు వాహనంగా ధరించి మహిషాసురుడితో యుద్ధం చేయడానికని బయలుదేరుతుంది. 9 రోజులు నిరంతరం మహిషాసురుడితో యుద్ధం చేసి అమ్మవారికి చివరికి విజయం లభిస్తుంది. అందువలన 9 నవరాత్రుల తర్వాత దశమి రోజుని విజయదశమిగా అందరూ చేసుకుంటారు.